మేడ్చల్ పట్టణంలోని శ్రీ గడిమైసమ్మ ఆలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండువగా జరుగుతున్నాయి. 9 రోజుల పాటు వివిధ రూపాలలో గడిమైసమ్మ అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఆదివారం నాలుగో రోజు అమ్మవారు శ్రీ గాయత్రి దేవి అలంకారంలో భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా పంతులు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ శ్రీ గడిమైసమ్మ అమ్మవారి ఆలయంలో ప్రతి ఏడులాగే ఈ ఏడు కూడా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. సుమారు 200 నుండి 300 మంది భక్తులు భవానీమాల ధరించారని తెలిపారు. శనివారం మూడో రోజు అమ్మవారి వద్ద చండీ హోమం, నాలుగో రోజు ఆదివారం అమ్మవారికి ప్రత్యేక లక్ష పూల పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. 9 రోజుల పాటు అమ్మవారు వివిధ రూపాలలో అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారని తెలిపారు. ఈ నెల 13వ తేదీన అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని సూచించారు. అమ్మవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు మేడ్చల్ మున్సిపాలిటీ 18వ వార్డు కౌన్సిలర్ భవానీ రాఘవేందర్ గౌడ్ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
అన్నప్రసాదం ఉంది. ఒకరు ఒకరు దర్శనం చేసుకొని మెల్లగా రండి అన్న. అందరూ మంచి భోజనం ఉంది. అందరూ అమ్మవారి ప్రసాదం తీసుకొని వెళ్ళాలి. జై మాత.
జై మాత. రఘుమాత, రఘుమాత.
గరం మళ్ళా గరం ఉన్నాయి, మీద పడతాయి జర పిల్లలు జాగ్రత్త. పప్పులు గరం ఉన్నాయి, మీద పడతాయి.
అమ్మవారు శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా శ్రీ గడిమైసమ్మ దేవాలయం మేడ్చల్లో జరుగుతున్నాయి. నిన్న చండీ హోమం జరిగింది. ఈరోజు లక్ష పూల పూజ అత్యంత వైభవంగా జరుగుతున్నది. ఈ నవరాత్రుల్లో అన్నదానం మన పాలకుర్తి రాఘవేంద్ర గౌడ్ గారు, వారి కుటుంబ సభ్యులు దీనికి సహాయం చేస్తున్నారు. వారికి అమ్మవారు సదా ఎల్లాగా సహాయము, తర్వాత అమ్మవారి యొక్క కరుణ కటాక్షం వారిపై ఉండాలని కోరుకుంటూ, అట్లాగే ఈ నవరాత్రుల్లో దసరా రోజు తెల్లారి అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. అందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను. జై బోలో గడిమైసమ్మ మాతా కీ
జై. ఈరోజు గడిమైసమ్మ తల్లి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆ గడిమైసమ్మ గుళ్ళో ఈరోజు నాలుగో రోజు సందర్భంగా ప్రతిరోజు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా అన్నదాన కార్యక్రమం, అన్నదాన వితరణ జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరు భక్తులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అమ్మ పాత్రలు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించి భక్తికి పాత్రలు కాగలరని మేము కోరుతున్నాము. అదేవిధంగా ప్రతిరోజు ఈ యొక్క అమ్మవారి గుడిలో అత్యంత బలమైన శక్తి పీఠంగా మనం భావించవచ్చు. మన మేడ్చల్లో, మన మండలంలో, మన జిల్లాలకు సంబంధించి మన యొక్క గడిల మైసమ్మ తల్లి అందరినీ కూడా భక్తులను భక్తి శ్రద్ధలతో అందరినీ కూడా దీవిస్తుందని చెప్పి మేము కోరుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ యొక్క అమ్మవారిని దర్శించి వాళ్ళ పూజలు నిర్వహించి అందరూ ఈ భక్తుల సౌకర్యార్థం మేమందరం కూడా ఈరోజు ప్రతిరోజు నవరాత్రుల సందర్భంగా అన్నదాన వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ తీర్థప్రసాదాలు స్వీకరించగలరని మేము కోరుతున్నాం.
మేడ్చల్ గడి మైసమ్మ తల్లి దేవస్థానంలో గత 3వ తారీఖు నుంచి అమ్మవారి యొక్క దేవీ శరణ్ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనవి. ఇందులో భాగంగా 3వ తారీఖు బాలా త్రిపుర సుందరీదేవి అలంకార స్వరూపంగా ప్రారంభమై శ్రీ దేవీ శరణ్ నవరాత్రి పూజా కార్యక్రమం ప్రారంభమైంది. ఇందులో భాగంగా ఈ రోజున అనగా ఆదివారం రోజున ప్రత్యేక లక్ష పూల పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. రేపటి రోజున అమ్మవారు అన్నపూర్ణ స్వరూపంగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. అదేవిధంగా మంగళవారం రోజున అనగా 8వ తారీఖు మంగళవారం రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకార స్వరూపంగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. 9వ తారీఖున అమ్మవారు శ్రీ మహాసరస్వతీదేవి అలంకార స్వరూపంగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. అదేవిధంగా 10వ తారీఖున అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకార స్వరూపంగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. 11వ తారీఖున అనగా శుక్రవారం రోజున అమ్మవారు శ్రీ మహాకాళికా అలంకార స్వరూపంగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. 12వ తారీఖున శాంత స్వరూపిణి అయినటువంటి శ్రీ గడిమైసమ్మ తల్లి అలంకార స్వరూపంగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. అదేవిధంగా 13వ తారీఖున ఆదివారం రోజున దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ముగించుకొని అమ్మవారి యొక్క ఊరేగింపు కార్యక్రమం, నిమజ్జన కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా ఇక్కడ జరగనుంది. కనుక భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని, అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. జై శ్రీరామ్. ఓం శ్రీ మాత్రే నమః. భక్తులకు తెలియజేయనది, మేడ్చల్ గడి మైసమ్మ తల్లి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ 300 నుంచి 400 వరకు భక్తులందరూ కూడా అమ్మవారి మాలాధరణ ధరించి భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజాది కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ యొక్క గడిమైసమ్మ తల్లి దేవస్థానానికి మేడ్చల్ నుంచే కాకుండా పక్కపక్క గ్రామాల నుంచి, పట్టణాల నుంచి కూడా ఈ యొక్క గడిమైసమ్మ తల్లి దేవస్థానానికి విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రులవుతున్నారు. వారి వారి కోరికలు కూడా అమ్మవారు ఆ విధంగా చల్లగా తీరుస్తున్నది. ఇందు మూలంగా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఈ యొక్క దేవస్థానానికి విచ్చేసి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
Bhavana News Channel, please like, share, subscribe.